అనుకోవడానికి ఆస్కారం
అప్పుడు మీరు ఎలా ఆయన చంపింది పలానా హిందువులను మీరు ఎలా అంటారు?
బాగా వినండి, రైట్ కదా, ఉండండి. అక్కడ హిందువులని వీళ్ళ పేర్లు ఎవరి పేర్లు చెప్పలేదు. ఎక్కడ రాశారు? దేని మీద ఎక్కడ రాశారు?
చాలా మంది పాస్టర్స్ హిందువులే చేశారు.
ఈయన ఏమన్నారు? ఉండండి, ఇక్కడ రాశారు.
పోలీస్ వారే అది హత్య లేకపోతే యాక్సిడెంట్ అని డిక్లరేషన్ ఇవ్వాలి.
అవును,
అక్కడ వచ్చినటువంటి పాస్టర్స్ చాలా మంది పలానా వాళ్ళే చంపారు, హిందువులే చంపారు, హిందువులే చంపారు.
ఆగండి, హిందువులే చంపారు, హిందువులే చంపారు అని వినండి. వాళ్ళు వ్యక్తిగతంగా అన్న మాట అయితే ఉండొచ్చు కానీ వీళ్ళకి కంపల్సరీ వీళ్ళకి ఏం ఫోన్లు వచ్చాయి? ఆగండి ఆగండి, వీళ్ళ పేర్లు ఏమైనా అడిగారా? వీళ్ళు ఎవరికైనా ఫోన్లు చేశారా? వీళ్ళు ఏమైనా పోలీస్ స్టేషన్ పిలిపించారా? అది అడగాలి కదా. వీళ్ళు అంటున్నారు కదా వచ్చినప్పుడు వీళ్ళు ఏమైనా పోలీస్ స్టేషన్ పిలిపించారా? పలానా ప్రసాద్ గారిని కానీ పలానా పలానా వ్యక్తులు కానీ మీరు రండి, మీ మీద అనుమానం ఉందని అడిగారు ఎవరైనా? వీళ్ళ పేర్లు అని అన్నారు కదా, మరి అడగకుండా దాన్ని ఎలా డిక్లేర్ చేస్తారు? మమ్మల్ని అన్నారు మమ్మల్ని అన్నారు ఎవరిని అన్నారు? బాధలో ఉన్నప్పుడు వంద మాట్లాడతారు, అది కన్ఫర్మ్ గా పోలీసులు తీసుకోరు. అవునా కాదా? కన్ఫర్మ్ తీసుకుంటారా? మీరు అన్నట్టు వీళ్ళకి ఏం ఫోన్లు చేశారా? వీళ్ళు రమ్మన్నారా? వీళ్ళు అలాగా కన్ఫర్మ్ చేసేస్తారు. ఆయన తాగాడని అంటున్నారు. ఈ విషయం అడగడానికి వచ్చాను. ఆయన తాగినట్టు వీళ్ళు కదా తెలుసు. వీళ్ళతో ఏమైనా పార్టీలోకి వెళ్ళాడు ఆయన, లేదా వీళ్ళే పార్టీ చేసుకుని వీళ్ళు అటు వెళ్ళిపోతే అమర్ ప్రసాద్ గారితో ఏమైనా పార్టీలో కూర్చున్నారా? అమర్ ప్రసాద్ గారు పార్టీ చేసుకున్నట్టు ఆయన అటు వెళ్ళిపోతే
పెగ్గులు కలిపారా?
ఇది రైట్ కాదు కదా. పెగ్గు కలిపి ఆయనకి పట్టించి తీసుకెళ్లారు. ఇంత కన్ఫర్మ్ గా ఎలా చెప్తున్నారు? ఇది చాలా ఇది ఖండించదగ్గ విషయం. ఆయన చనిపోయారని అన్నప్పుడు సానుభూతి చెప్పినప్పుడు దాని మీద స్టాండ్ అవ్వాలి. రెండోది ఎవడో ఏదో అన్నాడని అది పూర్తిగా కంప్లీట్ చేయకుండా పోలీసు వారికి రిపోర్ట్ ఇవ్వకుండా, పైగా వీళ్ళు పోలీసు వారు ఎవరు ఫోన్లు చేయకుండా మీ మీద అనుమానాలు ఉన్నాయండి మిమ్మల్ని అన్నారంటే అనకుండా. ఇంకొక విషయం కూడా మీకు చెప్తాను. కొంతమంది అలా ఇలా అంటే కొంతమంది పేర్లు పెట్టకూడదు అక్కడ, నేను ఈయన అది కాదు అది తప్పు అని చెప్పిన వాళ్ళు మేము. విన్నారు? అక్కడ ఎక్కడ రాసుకున్న ఏదైతే రిపోర్ట్ రాస్తారో ఏది తెలియకుండా మాట్లాడకూడదు, లేని వ్యక్తుల గురించి మనం మాట్లాడకూడదు అని చెప్పింది మేము. అక్కడ వెనకాల బిహైండ్ సీన్ లో ఉండేది ఎవరంటే మేమన్నాం. వీళ్ళెవరు రాలేదు, వీళ్ళెవరికి తెలియదు. అక్కడ తెలియకుండా ఎలా పోస్టులు పెడతారు? చనిపోయిన వ్యక్తి సామాన్యమైన వ్యక్తి కాదు, క్రైస్తవ ప్రపంచంలో చాలా పేరు ప్రఖ్యాతులు ఉన్న వ్యక్తి.
కాదని మీరు అంటున్నారు, కానీ వాళ్ళు ఏమంటున్నారు, ఈ దేశానికి ఏమన్నా
అదే చెప్తున్నాను, అదే మాట్లాడుతున్నాను. ఇప్పుడు ఈయన స్వతంత్ర సమరయోధులే, వీళ్ళేమో స్వతంత్ర సమరయోధులే అది చెప్పండి. ఇప్పుడు మాట్లాడిన వాళ్ళు ఎవరైనా సరే దీన్ని వెనకాల ఉన్న వీళ్ళందరూ ఏమైనా దేశాన్ని ఉద్ధరించేస్తున్నారు, వీళ్ళందరూ ఏమైనా స్వతంత్ర సమరయోధులు కాదు కదా. praveen pagadala గారు ఎవరు బ్రిటిష్ వారిని పొగిడారు అన్నారు, పచ్చి అబద్ధం అది. ఆయన ఆయన తిట్టడం కూడా ఉంది, వినాలి. ఆయన తిట్టడం కూడా ఉంది. ఆయన అనేది మిషనరీస్ అన్నారు. భారత దేశానికి వచ్చి సతీ సాగమనం దగ్గర నుంచి, బాల్య వివాహాల దగ్గర నుంచి, చదువు చెప్పించడం దగ్గర నుంచి వాళ్ళు చేసిన గొప్పతనాన్ని వారు మనకి ఆత్మీయ తల్లిదండ్రులు అని అన్న మాటను తీసుకొని వచ్చి బ్రిటిష్ వారిని అన్నారు. మేము బ్రిటిష్ వారిని వ్యతిరేకిస్తాం. ఇప్పుడు బ్రిటిష్ వారే అన్నారు, మన అక్కడ ధవళేశ్వరం దగ్గర బ్రిడ్జ్ కట్టారు కదా, ఆయన బ్రిటిష్ వారు. ఏమంటారు చెప్పమనండి? బ్రిటిష్ వాళ్ళు మంచి వాళ్ళు ఉండరా? మంచి పనులు చేసిన వాళ్ళు ఉండరా? ఎవడైతే మన దేశాన్ని దోచుకున్నాడో, ఎవడైతే మన ఆడపిల్లల మీద మానభంగం చేశాడో, ఎవడైతే హత్యాకాండ జరిగించాడో ఆడి ద్రోహి, ఆడి వెధవ. మన దేశానికి మంచి చేసినాడు ఎవడైనా మంచోడే అంటాం, మంచి చేస్తాడు, చెడ్డోడైనా ఇప్పుడు అన్నారు. ఇప్పుడు ఇప్పుడు క్రైస్తవుడు అవ్వచ్చు, హిందూ అవ్వచ్చు, ముస్లిం అవ్వచ్చు, మంచి చేస్తే ఎవడైనా మంచి, అంతే కదండి. మరి పైగా ఈయన అలా షమి గురించి చెప్తున్నారు. ఆయన అన్ని తర్వాత ఆయన క్షమాపణ అడిగాడు. మేమైతే ఇది కాదండి క్షమాపణ చెప్పిన తర్వాత చెప్పాడు కూడా.
కూడా చేశారు కదా.
అయితే ఇది రంజాన్ మాసం కాబట్టి వాళ్ళు చేయరని స్టేట్మెంట్ ఎవరు ఇవ్వలేదండి. అది రంజాన్ మాసం కూడా వాళ్ళు ఇవ్వలేదు.
మీ మాట పాస్టర్ అజయ్ గారు రంజాన్ మాసంలో పవిత్రమైనటువంటి ముస్లింలు ఎవరు హత్యలు చేయరనే ఒక వాడైతే
అవును.
ఒక మాట బ్రదర్, ఇప్పుడు షమీ అనే వ్యక్తి మీద మాకు అనుమానాలు ఉన్నాయి కాబట్టి పిటిషన్ లో కూడా అతన్ని ఎంటర్ చేశాం. ఎందుకంటే ఆ కోణంలో కూడా దర్యాప్తు చేయండి. ప్రతిదీ ప్రతిదీ. రెండోది రెండోది ఇందాక హనీ జాన్సన్ గారు అన్నారు వీళ్ళ పిటిషన్ లో ఎంటర్ చేయలేదని అన్నారు. ఒక మాట పిటిషన్ లో ఎంటర్ చేయలేదు అని అన్నారు హనీ జాన్సన్ గారు. ఎప్పుడైతే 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 మాట్లాడిన వాయిస్ గురించి మీరు మాట్లాడారు, హనీ జాన్సన్ గారు ఏమన్నారంటే పిటిషన్ లో మేము ఎంటర్ చేయలేదు, మేము కాదన్నాము అని చెప్పి అన్నారు. కాదనే అన్నాం, కాదనే అన్నాం. కానీ వెంటనే వాళ్ళు ఇచ్చినటువంటి స్టేట్మెంట్ ని బట్టి పిటిషన్ లో హమారా ప్రసాద్ గారు
ఎప్పుడు వరకు ముందు కాదన్నాం ఎప్పుడు వరకు ఉండండి, ఎప్పటి వరకు ముందు రోజు వరకు అది కూడా మీకు వివరణ, ముందు రోజు వరకే ఇవ్వలేదన్నాం.
చేసాం. ఎప్పటి వరకు
ఎప్పుడైతే ఈయన తాగి చచ్చిపోయారని మాట్లాడినారో అనుమానితులుగా ఎవరు, నా పేరు కూడా ఇవ్వచ్చు, శశి గారి పేరు కూడా ఇవ్వచ్చు, ఇవ్వడానికి లేదా?
ఇన్వెస్టిగేషన్
శశి గారు ఉండొచ్చు, అందులో ఎవరైనా ఉంటారు, ఎవరి పేరైనా ఇవ్వచ్చు, దాన్ని తప్పులేదు కదా. చెప్పండి.
పాయింట్ ఏంటంటే ఇక్కడ పిటిషన్ లో ఎవరి పేరైనా ఇవ్వచ్చు, అనుమానం ఎవరి మీద చెప్పొచ్చు, అది ప్రాబ్లం లేదని ఫస్ట్ నుంచి చెప్తున్నాను. నేను ఏం చెప్తున్నా అంటే ఎవరైతే పలానా మతోన్మాదులు అని మా పేర్లు పర్టికులర్ గా మా పేర్లు చెప్పిన వ్యక్తులు,
మీరు మతోన్మాదన్నా?
హమారా ప్రసాద్
అన్న నువ్వు ఒప్పుకుంటావా దాన్ని? అన్న మీరు ఒప్పుకుంటారా? మతోన్మాద అంటే ఒప్పుకుంటారా? మీరు ఒప్పుకుంటారా? మతోన్మాద హమారా ప్రసాద్ అని అంటే ఒప్పుకుంటారా? మీరు ఒప్పుకున్నట్ట? మీరు మతోన్మాదులను ఒప్పుకున్నట్ట? మీరు ఒప్పుకుంటారా?
నేను అక్కడ
అన్న గురించి చెప్పినా కానీ నేను మతోన్మాది నేను చెప్తాను నేను అది ఎందుకంటే ఇదే మెచ్యూరిటీ లెవెల్స్ తక్కువ అనేది దీని అంటారు. వాళ్ళు అన్న విషయం నేను చెప్తున్నా, అదే కదా. మతోన్మాది హమారా ప్రసాద్, మతోన్మాది కరుణాకరు, మతోన్మాది లలిత, ఇట్లా మా పేరు పెట్టుకుంటూ అక్కడ అజయ్ అనే పాస్టర్ పర్టికులర్ గా మా పేరు చెప్తున్నాడు అక్కడ.
చెప్పండి చెప్పండి.
కంప్లీట్ అయితే మీరు అక్కడ మా పేరు చెప్తున్నందుకు నేను మాట్లాడుతున్నా. నేను ఏమంటున్నా అంటే మీరు మీకు అనుమానాలు ఉంటే చెప్పండి, కానీ మేమే చేసామని మీరు చెప్తారు. ఇప్పుడు వాళ్ళు ప్రవీణ్ కి షమీకి మధ్యలో ఇష్యూస్ జరిగింది. ఆ ఇష్యూస్ జరిగినప్పుడేమో చంపేస్తాం అని చెప్పేసి వార్నింగ్ ఇచ్చిన శమి శమి ఏమో శమి గురించి మాట్లాడుతున్నప్పుడేమో ఆయన రంజాన్ మాసం కాబట్టి అలాంటి పనులు ముస్లింస్ చేయరు అంటున్నారు. అంటే మా పని పట్టలేదా? మేము ఇంకా ఏమైనా చేసామా మర్డర్లు? ఎవరు ఎవరైనా కొట్టామా మేము ఎవరైనా?
శశి గారు ఇప్పుడు ఒక మాట అండి, ఇప్పుడు షమీ గారి గురించి అంటున్నారు. షమీ గారు ని పెట్టలేదని ఎవరు అనలేదు ఇక్కడ. షమీ గారు అన్నట్టు మాత్రం ఇక్కడ ఎవరు నమ్మలేదండి. షమీ గారు అన్నట్టు మాత్రం ఎవరు నమ్మలేదండి. షమీ గారు అన్నారని ఎవరు నమ్మలేదు. ఏమని మీరు చేయలేదంటే ఎవరు నమ్మలేదు.
మెచ్యూరిటీ మెచ్యూరిటీ లెవెల్ అంటున్నారు. మీరు గంట ముందు గంట ముందు మీరు మేము సంఘీభావం తెలియజేస్తున్నామని గంట తర్వాత వెంటనే తీసుకున్నప్పుడు ఎవరికి ఎవరికి
యూటర్న్ అంట.
గంట గంట ఒక రోజు చూసినామని
సరే
ఒకరు
నీకు అర్థమవుతలేదు.
సరే ఒక రోజు అనుకో, ఒక రోజులో మీరు ఎలా యూటర్న్ తీసుకున్నారు?
మరి చెప్పేది విను మరి.
మీకు మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయా? మీకు మెచ్యూరిటీ లెవెల్స్ ఉన్నాయా?
హండ్రెడ్ పర్సెంట్ మాకు మెచ్యూరిటీ లేవు, నీకంటే హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి.
ఎలా ఉన్నాయన్నా అంటే
హండ్రెడ్ పర్సెంట్ ఎలా ఉన్నాయి?
చెప్తాను నేను, చెప్తాను నేను.
చచ్చిపోయిన వ్యక్తుల మీద పాటలు పాడుతుంటే ఉండండి, చచ్చిపోయిన వ్యక్తుల మీద పాటలు పాడి చచ్చిపోయిన వ్యక్తులు దేశద్రోహిని వీళ్ళే డైరెక్ట్ గా స్టేట్మెంట్లు ఇచ్చేసి ఇగో దేశద్రోహం కూడా పోయాడని చెప్పి వీళ్ళు
పాటలు పాటలు పాడేవేంది?
చెప్పనండి
మాట్లాడుతుంటే
పాటలు పాడేవి
చెప్పనండి.
ఆ పాటలు మీరు కాదు ఉన్న చూపిస్తాను నేను.
పాటలు పాడేవి నాకు అర్థం కాలేదు.
ఎవరు పాటలు పాడారు,
అంటే పా
ఒక కోత ఒకటి వచ్చింది, కోత ఒకటి వచ్చి
ఒకటి వచ్చింది పాటలు పాడడం
కాదు, ఒక అమ్మాయి
ఎవరు ఎవరు అది?
ఎవరో ఒక అమ్మాయి
అమ్మాయిని కొడతారడం మీ సంస్కారం అది?
ఒక అమ్మాయి
అంటాం ఈ టైంలో మేము
చచ్చిపోయిన దేశద్రోహం
మేము కూడా
బర్నింగ్ టైంలో బర్నింగ్ టైంలో
అలా కాదు, అలా కాదు, అలా కాదు, చనిపో
ఒక్క నిమిషం,
ఈ మాట
అమ్మాయిని కాదు, ఆగో
కాదు,
ఏంటంటే ఏంటంటే ఒక
ఏంటంటే బర్నింగ్ ఇది
ఒక్క నిమిషం,
బర్నింగ్ కాదా?
సేవకుడిని పట్టుకొని
మాలో బర్నింగ్ ఉంది, మాలో బర్నింగ్
చచ్చిపోయిన ఏం బర్నింగ్ ఉంది?
చచ్చాడు
ఉంది.
ఏం బర్నింగ్ ఉంది?
చచ్చాడు అని చెప్పి మాట్లాడినప్పుడు
నేను చెప్తాను, నేను చెప్తాను
ఏం బర్నింగ్ ఉంది?
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం
ఏం బర్నింగ్?
ఇంకా పెద్ద మాట అనొచ్చు,
ఆగండి, ఒక్క నిమిషం ఆగండి,
మీరు
ఇంకా పెద్ద మాట
కూర్చొని మాట్లాడారు మాట్లాడు
కాదు, వ్యక్తిని మీరు కోల్పోయారా, మేము
అనొచ్చు, ఇంకా పెద్ద
మాటలు మాట్లాడు
కోల్పోయావా? మీకే బర్నింగ్ ఉంటుంది.
ఇంకా పెద్ద మాట అనొచ్చు.
ఆగండి, వ్యక్తిని కోల్పోతే
ఒక్క నిమిషం,
ఎంత కామెడీ చేస్తుంది,
మేము మీకేం బర్నింగ్ ఉంటుంది?
మరి మాకెందుకు చెప్తున్నావు మరి?
మీకేం బర్నింగ్ ఉంటుంది?
ఒక్క నిమిషం జాన్సన్ గారు,
మాకు బాధ ఉంటది,
నువ్వు చెప్తున్నావు మరి మాకెందుకు చెప్తున్నావు
పాస్టర్ గారు ఒక్క నిమిషం,
బర్నింగ్ మాకు
ఎంత
మరి?
ఉంటది, మీకే ఉంటుంది.
ఎంత ఒక
ఒక్క నిమిషం, ఒక్క నిమిషం,
మీరు అపనిందలు వేస్తున్నారు, బురద
కోతి మొఖంది సేవకుడిని
ఒక్క నిమిషం
జల్లుతున్నారు.
పట్టుకున్నటువంటి మాట మాట్లాడితే
అరే మీ
పాస్టర్ గారు, ఒక్క నిమిషం,
మీకు పెద్ద బాధ వచ్చేసింది.
మీ వ్యక్తిని కోల్పోతే మీరు మాట్లాడుతున్నారు
పీటర్ గారు ఒక్క నిమిషం, ఒక్క
మరి
భయ్, మాకెందుకు
నిమిషం,
మీరు మీరు సంబరాలు
చెప్తున్నారు మరి?
ఎందుకు కామెడీ
చేసుకున్నారు,
మాకెందుకు చెప్తున్నారు
చేస్తారా మీరు? మీరు
మీరు సంబరా
మరి?
కామెడీ చేస్తారా?
మీరు సంబరాలు చేసుకున్నారు కదా,
మాకెందుకు చెప్తున్నారు?
అదే మీరు కామెడీ
ఒక్క నిమిషం
దేశద్రోహులని బురద
చేస్తారా?
జాన్సన్ గారు, జాన్సన్ గారు ఒక్క నిమిషం,
సంబరాలు చేసుకున్నారు కదా, సంబరాలు చేసుకున్నారు కదా,
సేవకుడి విషయాన్ని కామెడీ చేస్తారు మీరు.
ఒక్క నిమిషం,
సంబరాలు చేసుకున్నారు కదా.
ఒక్క నిమిషం జాన్సన్ గారు, మీరు చెప్పండి,
చెప్తే ఇక్కడ చెప్తే
మీరు ఎంత భయపడుతున్నారు ఇప్పుడు అర్థమైంది. ఒక సేవకుడు చనిపోతే అతని మీద సంబరాలు చేసుకొని పాటలు పాడుతున్నారు అని అంటే ఎంత
అరే భయపడడం అయితే మీతో వచ్చి డివైడ్ అయిపోతుంది, మీతో కూర్చోపోతుంది కదా.
చూడన్నా,
భయపడుతున్నారు అర్థమవుతుంది.
ఏం మాట్లాడుతున్నారు మీరు?
ఇది భయం అంటారు మాట, అలా కాదు. ఇప్పుడు దేశద్రోహి అని అనడానికి వీళ్ళకి ఏం హక్కు ఉందండి?
చెప్పండి.
సూటిగా అడుగుతున్నాను నేను, దేశద్రోహి అని అనడానికి వీళ్ళకి ఏం హక్కు ఉంది?
హండ్రెడ్ పర్సెంట్. సరే, ఆ దేశద్రోహి ఎక్స్ప్లెయిన్ చేసిన అయిపోయింది, అది అయిపోయింది.
మీరు మాట్లాడండి, మీరు చెప్పండి, మీరు చెప్పండి. ఆయన చెప్పనండి, చెప్పిన తర్వాత మీరు మాట్లాడండి.
ఇప్పుడు ఏంటంటే ఇంకా కొన్ని పాయింట్స్ ఉన్నాయి, అవి మీకు ఇంకా కంటిన్యూ చేయలేదు. వస్తున్నా కొద్దీ ఒకటి వస్తుంది అంతే.
వస్తుంది, చెప్పండి.
ఇప్పుడు ఆయన ఆయన మీద వ్యతిరేకంగా మేము ఎందుకు మాట్లాడాల్సి ఇంకొక పాయింట్ కూడా చెప్తాం. ఏంటంటే ఒక వీడియో కూడా ఇరవై ఆరో తారీఖు ఇరవై ఆరో తారీఖు సాయంత్రం లోపల మాకు ఇంకో ఇంకో వీడియో కూడా వచ్చింది ఒకటి. రాముడు సీతమ్మను, అంటే మాకు రాముడు నీకు ఏ చేతను మాకు రాముడు అట్లా అట్లా మా రాముడిని పట్టుకొని సీతమ్మను ఏది ఇష్టంతో పెళ్లి చేసుకోలేదు నేను, నువ్వు అవసరమైతే నాకు ఇష్టం లేదు, నువ్వు నువ్వు అవసరమైతే లక్ష్మణుడితో వెళ్ళిపో, నువ్వు అవసరమైతే భరతుడితో వెళ్ళిపో, లేకుంటే నువ్వు అవసరమైతే సుగ్రీవుడితో. అటు మనిషా పశువా వాడు? అటు మనిషా పశువా వాడు?
అవునండి, సిద్ధాంతపరంగా వచ్చినప్పుడు సిద్ధాంతపరంగా ఎదుర్కోండి.
మరి నేను సిద్ధాంతపరంగా మాట్లాడుతున్నా కదా,
అవును,
సిద్ధాంతంలో ఉంది కదా, లేదా
నేను కూడా సిద్ధాంతపరంగా మాట్లాడుతున్నా,
సిద్ధాంతపరంగా వచ్చినప్పుడు
అన్న రామాయణం
నేను కూడా
సిద్ధాంతపరంగా
పరంగా
సిద్ధాంతపరంగా.
మాట్లాడండి
రామాయణంలో ఉందండి అది, రామాయణంలో ఉన్నది మాట్లాడారు, రామాయణంలో ఉంది
చలో రామాయణంలో
అంతే.
సిద్ధాంతం, రామాయణంలో ఉన్నది ఉన్న పాయింట్ మాట్లాడారు, లేదని చెప్పానండి, లేదని చెప్పానండి రామాయణం.
రామాయణంలో రామాయణంలో ఉందన్నారు కదా,
ఒక నిమిషం అన్న.
రామాయణం చెప్తూ ఆ పాయింట్ మీద మాట్లాడుతున్నప్పుడు ఇంత దరిద్రుడికి నేను సానుభూతి తెలిపిందా, నా సానుభూతి తీసుకుని అర్హత లేదు ఈ దరిద్రుడికి అని చెప్పేసి అక్కడ నుంచి వారికి వ్యతిరేకంగా, వ్యతిరేకంగా కాదు, మాకున్న అనుమానాలను తెలియజేస్తూ మేము పెట్టిన పోస్టర్ ఇప్పుడు ఇంకో మాట
ఏది దేశద్రోహిని దేశద్రోహిని తాగాడని వీళ్ళకి అనుమానాలు అంటే ఇది
ఒక మాట
దేశద్రోహి కాదా?
నిమిషం పాస్టర్ గారు,
ఎంతవరకు
దేశద్రోహి కాదా?
ఒక మాట
మరి అన్నారు కదా,
బ్రిటిష్
ఒక మాట
అన్నారు కదా అని అనలేదు.
నీ ఆత్మీయ తల్లిదండ్రులు దేశద్రోహి కాదా?
ఎక్కడన్నారు?
ఒక్క నిమిషం,
నీకున్న అనుమానాలు
దానికి అనలేదు కాబట్టి
దేశద్రోహి
సీన్లోకి వచ్చావా?
ఆగండి ఆగండి,
ఒప్పిస్తున్నది, వీళ్ళు మ్యానిపులేట్
నీ
ఒక్క నిమిషం, ఒక్క
చేస్తున్నారు.
ఆత్మీయ తల్లిదండ్రులు
నిమిషం, నన్ను
ఆయన
ఎట్లా నీకు?
మాట్లాడినాడు పాస్టర్ గారు,
నీ
అనలేదు, ఆయన అనలేదమ్మా.
ఒక్క నిమిషం,
ఆయన అనలా.
ఆత్మీయ తల్లిదండ్రులు ఎట్లా నీకు?
ఆయన
ఒక్క నిమిషం
ఒక మాట,
ఆయన ఎవరిని చెప్పాడు? ఆయన ఎవరిని చెప్పారు?
పాస్టర్ గారు,
ఆయన
నీకున్న అనుమానాలు అంటే నువ్వు సీన్లోకి వచ్చావా?
ఒక్క నిమిషం పాస్టర్ గారు ఆగండి,
కనీసం తెలంగాణ బార్డర్ దాటి ఆంధ్రాలోకి వచ్చావా?
నాకేం అవసరం మీ శవం దగ్గర రావడం?
మరి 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 నీకు ఎలా ఎలా అనుమానాలు వచ్చినాయి నీకు?
నువ్వు వచ్చావా? ఆయనకేం తెలుసు మరి తాగాడని మీకు ఎలా తెలుసు?
నువ్వు సీన్ లోకి రాకోకుండా ఎలా అనుమానాలు వచ్చినాయి?
ఆగండి ఒక్క నిమిషం కొట్టగారు, మీకు ఎలా తెలుసు?
నేను వివరణ తెలియజేస్తా నీకు, నేను
ఎలా తెలుసు? మీకు ఎలా తెలుసు?
పాస్టర్ గారు ఒక్క
వివరణ
మరి
నిమిషం,
తెలియజేస్తా నీకు.
అతను ఆయనకి ఎలా తెలుసు?
వన్ బై వన్ మాట్లాడండి, వన్ బై వన్ మాట్లాడండి.
శవం దగ్గర రాలేని వ్యక్తికి తాగాడని ఎలా తెలుసు?
ఏం జరిగిందో నేను వివరణ తెలియజేస్తా.
తాగాడని నువ్వు ఎలా పోస్ట్ పెడతావు?
మొఖాలు ఎక్కడ పెట్టుకుంటారు అక్కడ పెట్టుకుంటారు
నువ్వు ఎలా పెడతావు?
నేను చెప్తా అంటే
ఒక్కొక్కడు.
ఒక్క నిమిషం
పోస్ట్ పెట్టడానికి ఎలా పెడతావు నువ్వు?
అనుమానం ఉంటే పోలీసులకు ఇవ్వడం కాదు. ఇప్పుడు ఆయన కంప్లైంట్ లో తర్వాత నేను ఇవన్నీ పెట్టిన తర్వాత నా పేరు యాడ్ చేసుకో, నో ప్రాబ్లం. వంద మంది పేర్లు యాడ్ చేసుకోండి, పోలీసులు ఎంక్వైరీ చేస్తారు. ఆ టైంకి నేను ఎక్కడున్నా చూస్తారు, అసలు ఆ మర్డర్కి నాకు సంబంధం అని చూస్తారు. అవన్నీ విషయం వాళ్ళు నిర్ణయిస్తారు. వాళ్ళు అది
కాదు ప్రసాద్ అన్న,
కాదండి అన్ని
ఉన్నదే మాట్లాడు, పోయిందే
ఒక నిమిషం నన్ను
ఈయనే మాట్లాడు
పోయిందే కదా,
మాట్లాడు, ఆగండి ఒక నిమిషం.
కాదండి అన్ని ఈయనే మాట్లాడుతున్నాడు. ఇంకో ఫోన్ చేశారు అడగండి, ఫోన్ చేశారా ఇంకేం అడగండి, ముందు వచ్చిందా లేదా, ఫోన్ వచ్చిందా లేదా అడగండి ముందు.
ప్రసాద్ ఒక్క నిమిషం, ఒక్క నిమిషం.
అక్కడి నుంచి వచ్చిందా పోలీస్ స్టేషన్ ముందు అడగండి సార్, అది అడగండి.
వచ్చిందండి పోలీస్ స్టేషన్ నుంచి.
మాకెందుకు చేస్తారండి
మరి ఇంకేమి ఏమి చేయకుండా తాగాడని నువ్వు ఎలా చెప్తావు? నీకు అక్కడ చెప్పారా పోలీసులు ఏమన్నా?
అసలు?
ఒక్క నిమిషం పాస్టర్ గారు, ఒక్క నిమిషం, ఒక్క నిమిషం ప్రసాద్ ప్రసాద్ గారు.
ఉందా అసలు? డిబేట్ అసలు మా పేరు చెప్పినందుకు నేను మాట్లాడితే పోలీసుల నుంచి మాకెందుకు కాలుస్తుందండి?
మరి మీకు ఫోన్ చేశారా అని అడుగుతున్నాను. మీరు పెట్టినప్పుడు ఎంక్వైరీలో రావదా?
మరి తాగారు అని చెప్పన్నది దాని గురించి మాట్లాడేది.
ఎంక్వైరీలో నిన్ను అడిగారా? నేను అడిగారా ఏంది?
ఏం మాట్లాడుతున్నారు ఆయన?
ఫోన్ చేశారా అని అడుగుతున్నాను, పెట్టుకున్నాను
ఒక్క నిమిషం.
ఏం మాట్లాడుతారు?
అంటున్నారు. చెప్పండి.
ఇప్పుడు నేను పోలీసులు నాకు ఫోన్ చేసి మీకు కాదు నేను మాట్లాడేది, వాళ్ళు రమ్మంటే ఒక బాధ్యత ఉన్న పౌరుగా నేను పోతా, అది కాదు మ్యాటర్. ఇక్కడ మర్డర్ అయింది అని చెప్పి మీరు ఏ లెక్కతో చెప్పిండ్రు మీరు? సరే, అనుమానం పలానా వ్యక్తుల మీద ఉంది అనుమానం అని చెప్పడం వేరే, వాళ్ళే చేశారని చెప్పడం వేరే. మా పేరు చెప్పుకొని అది తప్పని చెప్తున్నాను.